నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
Social Justice for World Human Rights Council డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర సంబరాల సందర్భంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఎక్సలెంట్ అవార్డు అందుకోవడం హర్షించదగ్గ విషయమని శ్రీ లక్ష్మీ సూపర్ మార్కెట్ యాజమాన్యం చిలుక గజేందర్ అన్నారు.
పండరి సార్ గారికి చిరు సన్మానం. ఎందరో సన్మానిస్తున్నారు, ఎందరో ఇది చేస్తున్నారు. ఎక్కడెక్కడో స్కూళ్ళల్లో డ్రగ్స్ విషయంలో పిల్లలకు ఇది చేయడం కానీ, కుబీర్లో కరెంట్ లైన్ కోసం కానీ, ఇవన్నీ చూసుకుంటూ చిన్న పెద్ద కుల మత భేదాలు లేకుండా ఎందరినో హక్కును చేర్చుకుంటూ నేనున్నాను అని అంటూ వాళ్ళకి ఇబ్బందులు దూరం చేస్తున్నాడు. ఎందుకనంటే మొన్ననే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఎక్సలెన్స్ అవార్డుని హైదరాబాద్లో తీసుకున్నందుకు చాలా మాకు గర్వంగా ఉంది. అందుకోసమే నాకు సంతోషం అనిపించి ఈ శాలువా సన్మానం, చిన్న సన్మానం చేయాలని శ్రీలక్ష్మి సూపర్ మార్కెట్ తరపు నుంచి చిరు చిరు సన్మానం. పండరి సార్ ఇగో ఈ ఇబ్బంది ఉన్నది అని అంటే నేనున్నాను అని అంటాడు. పోయినా కూడా ఆయన నీళ్ళు ఆయననే తాగుతాడు, నాకు రూపాయి అవసరం లేదు, నేను ఎవరి దగ్గర ఇది చేసుకోను, నా సొంత ఖర్చులతో పోతా వస్తా అని అండి పోతాడు వస్తాడు కూడా. ఎందుకంటే స్కూళ్ళల్లో మొన్న పార్టీలో కూడా వేరే వేరే స్కూళ్ళల్లో కూడా పిల్లలకు చాలా మోటివేషన్గా చేసి డ్రగ్స్కు అలవాటు కాకుండా డ్రగ్స్ ఎలాంటి మత్తు పదార్థాలు వీటితో చెడు ప్రభావం ఏంటిదని అందరికి పిల్లలకు కూడా సన్మాని చెప్పడం జరుగుతుంది. చాలా సంతోషం అనిపిస్తుంది. ఎందుకంటే ఇలాగే పండరి సారు మంచి మంచి కార్యక్రమాలలో పాల్గొని ఎందరినో ఇబ్బందులను దూరం చేస్తూ ఉండాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకా ఎన్నో అవార్డులు, సన్మానాలు, సత్కారాలు అన్నీ అందుకోవాలని నా మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ thank you, ధన్యవాదాలు.
Thank you.